Audio Jungle.
Feel అవుతున్నాం. ఈనాడు ప్రపంచ పరంగా ప్రపంచ భాష ఏమైతే ఉందో, ముఖ్యంగా ఇంగ్లీష్, మన తెలుగు భాషని కూని చేస్తున్న రోజుల్లో యూరోపియన్ పాశ్చాత్య సంస్కృతి మన తెలుగు సంస్కృతిని కూని చేస్తున్న రోజుల్లో, పాశ్చాత్య సాంప్రదాయాలు మన సాంప్రదాయాల్ని కూని చేస్తున్న రోజుల్లో, ఇంకో వందేళ్ళు పోతే మన తెలుగు కూడా ఒక మృత భాష అయిపోయి ఏ మ్యూజియంలోనో ఓ కాలనాళికలోనో ఇదిగో ఇది తెలుగు, ఇది తెలుగు జాతి అనే చెప్పుకునే దుస్థితి రాకుండా తెలుగు మాది, తెలుగు భాష మాది, తెలుగు జాతి మాది, తెలుగు నేల మాది, అందుకే ఈ తెలుగు ప్రపంచ మహాసభలు మేము జరుపుతున్నాం మా మనుగడ కోసమని జరిపిస్తున్న కేసీఆర్ గారికి హృదయపూర్వక దండం పెడుతూ ఈ సభలో పాల్గొనుకొచ్చిన ఓ మహా పండితులారా, మహానుభావులారా, కళాకారులారా, మీ అందరికీ thanks అండి. మిత్రులారా, సభాముఖంగా రెండే కారణం కేసీఆర్ గారు విజ్ఞప్తి చేస్తున్నాం, మన సంస్కృతి బాగుండాలంటే అయ్యా ktr గారు, ఎలాగైతే జూదం ఆడే క్లబ్బుల్ని కేసీఆర్ గారు మూసేశారో ఈ హబ్బుల్ని పబ్బుల్ని మూసిపాడు చెప్పండి సార్. అరే యువత నిర్వీర్యమైపోతుంది, కల్చర్ ఎక్కడ పోతుంది? నా ఫస్ట్ రిక్వెస్ట్. రెండవది మిత్రులారా, కేసీఆర్ గారు మహాభాషాభిమాని, పన్నెండో తరగతి దాకా తెలుగు నేను ప్రవేశపెట్టాడు మహానుభావుడు. Hats off, hats off. భారతదేశంలో భాష అంటే తమిళనాడు నుంచి మనం నేర్చుకోవాలి, కన్నడ నుంచి నేర్చుకోవాలి. They are such a friendism. English మారుతున్న కోపం పడకండి. అరే తప్పే ఉంది బాయ్, బ్రిటిష్ వాళ్ళు మనం రూల్ చేశారు, మారుతున్నాం, what's wrong I don't know, ఏం తప్పు లేదు. అలాంటి దశలో నార్త్ ఇండియా హిందీని రుద్దుతున్నప్పుడు బలవంతంగా తమిళనాడు అమోఘమైన మూమెంట్ వచ్చింది ఆ భాష ఉనికి కోసం. అలాంటి దశలో ఇవాళ మన భారతదేశం it is a federal state, కానీ నార్త్ ఇండియా హిందీని ఇంప్రూవ్ చేయడమే కాకుండా పెత్తనం చలాయిస్తుంది. ఆ పెత్తనం చలాయించకుండా సౌత్ ఇండియా నుంచి ఫెడరల్ లక్షణాలతో, ఫెడరల్ స్ఫూర్తితో మా తెలుగువాడు కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయి భారతదేశాన్ని, మన ఫెడరల్ రాష్ట్రాల్ని, మన తెలుగు జాతిని, మన సౌత్ ఇండియా లాంగ్వేజ్ని కాపాడే నాయకుడు కావాలి. అది కేసీఆర్ గారు కావాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నా. ఎస్, అరవై ఏళ్ళ కాంగ్రెస్ కంచుకోటని బద్దలు కొట్టిన వీరాది వీరుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, మహోన్నతుడు ఎన్టీ రామారావు గారు. కాంగ్రెస్ తో డి అంటే డి అన్నాడు, కంచుకోటని బద్దలు కొట్టాడైనా తెలుగు జాతి, తెలుగు నేల ఏ ఎన్టీ రామారావు గారు. ఆ మహానుభావులో ఉన్న మొండితనం కానీ, మడం తప్పని విధానం కానీ, భాషాభిమానం కానీ, కళ పట్ల ఇంట్రెస్ట్ కానీ మళ్ళా కేసీఆర్ గారిలో ఉన్నాయి. రెండవది పివి నరసింహరావు గారు, తెలంగాణ ముద్దు బిడ్డ, బహుభాషా కోవిదుడు. రెండు కోడి పుంజులు తన మీదకి వస్తున్నప్పుడు ఆ రెండు కోడి పుంజులతో ఆయన యుద్ధం చేయకుండా రెండు కోడి పుంజులు ముందు యుద్ధం చేసుకోమని చెప్పి ఆ రెండు కొట్టుకొని కొట్టుకొని అలసిపోయిన తర్వాత చాలా స్మూత్గా ఆ పుంజుని ఇక్కడ ఈ పుంజుని ఇక్కడ పెట్టి I am P V Narasimha Rao, I am P V Narasimha Rao, నా పోస్ట్ మీరు ఎవరు కొట్టలేరు జాగ్రత్త అని అనే మహా చాణక్యుడు, అపర చాణక్యుడు పివి నరసింహరావు గారు. ఎత్తుకు పోయెత్తేసే మహనీయుడు. అలాంటి ఎత్తుకు పోయెత్తేసే మహా మహా మేధావి మన కేసీఆర్ గారు. సత్యం ఇది. ఎందరో ప్రాణాలు త్యాగం చేసి, పోరాటాలు చేసి మన తెలంగాణ కోసం ప్రాణాలు అర్పిస్తే ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, యూపీఏ కానీ, బీజేపీ కానీ తెలంగాణ ఇచ్చిందా అండి? ఇవ్వలా. ఏనాడైతే కేసీఆర్ గారు ఎత్తుకు పోయెత్తేసి యూపీఏతో ఎన్డీఏతో డి అంటే డి అని బంతనాడుకొని తెలంగాణ సాధించాడైనా, that is his wisdom, that is statesmanship. అలా కావాలి నాయకుడు అంటే. అలా మూడో వ్యక్తి తెలుగు రాష్ట్రాల నుంచి భారతదేశంలో అమోఘంగా తన పేరు ప్రఖ్యాతి చాటుతూ మన జాతి కోసం కృషి చేస్తున్న వాగ్దాటి మహానుభావుడు ఉపరాష్ట్రపతి అయ్యాడు మన వెంకయ్యనాయుడు గారు. ఆ ముగ్గురులాగా వెంకయ్యనాయుడు గారు వాగ్బాణమే కాదు, అమోఘమైన ఆరేటరు, భాష సమస్తం కూడా కేసీ సమస్తం కూడా కేసీ సమస్తం కూడా కేసీ సమస్తం కూడా కేసీ సమస్తం కూడా కేసీఆర్ గారిలో ఉంది. కాబట్టి కేసీఆర్ గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కావాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నా. టు స్ట్రెంగ్థెన్ the north ఇండియాతో పాటు సౌత్ ఇండియా కోసం ఇది నా విజ్ఞప్తి. ఇక లాస్ట్ విజ్ఞప్తి బ్రదర్స్, అయ్యా కేసీఆర్ గారు, తెలుగు భాష పట్టం కట్టండి, కానీ మేము పేదవాళ్ళని, మేము ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే స్థోమత మాకు లేదు. ఎవరో డబ్బున్న వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు ఇంగ్లీష్ చదువుకోవడం వల్ల, it's international link language English కావడం వల్ల, ప్రశ్నాపత్రాలు ఇంగ్లీష్ ఉండడం వల్ల ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంజనీర్లు, డాక్టర్లు అందరూ కూడా డబ్బులు కూడా అవుతున్నారు. మరి మాలాంటి పేదవాళ్ళు ఏం కావాలి?
మేము తెలుగు భాష మాట్లాడుతున్నాం. I'm B A in Telugu. నేను అవుతాను, నేను ఎప్పుడు అవుతాను ఇంజనీర్ని, ఎప్పుడు డాక్టర్ని పెడతా. కాబట్టి మేము ఎప్పుడు గన్మెన్లమో, పోలీసులమో, గుమ్మస్థాలమో, అటెండర్లమే కాదు, పేదవాళ్ళమే. మేము కూడా కలెక్టర్లు కావాలి. దానికోసం తెలుగుతో పాటు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కూడా పెట్టి కేజీ టు పీజీ అనే ఏ మహోన్నత ఆశ మీకుందో అది జన్మ సార్థకత చేసుకుని దాన్ని సాధించండి, ప్రజల్ని బాగు చేయండి, మేలు చేయండి. నమస్కారం sir. Thank you very much my friends, thank you very much.
Narayana Murthy గారికి ధన్యవాదాలతో ఇప్పుడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.